నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో మూడు నెలల కాలం అవుతుంది, ఇప్పటి వరకు జీతాలు అందలేని పరిస్థితి నెలకొంది. తన సొంత డబ్బులతో గ్యాస్ తీసుకొని ప్రతిరోజు వంట చేస్తుంది. తన సొంత నిధులతో చేసినప్పటికీ ప్రభుత్వం నుండి మూడు నెలల నుండి ఇప్పటి వరకు డబ్బులు అందలేదు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి ఎన్ఎస్ ఛానల్.
చేస్తున్నాం, కాకపోతే బిల్స్ వస్తలేవు. మాకు గ్యాసు గురించి కూడా ఇబ్బంది ఉన్నది. మరి గ్యాస్ కూడా నేనే తెచ్చుకుంటున్నా, ఆ డబ్బులు కూడా ఇస్తలేరు. మరి పిల్లలకు టిఫిన్ పెడుతున్నాం, టిఫిన్ పైసలు కూడా ఇంక ఇప్పటిదాకా కూడా రాలేదు, రెండు నెలలు అవుతుంది. గుడ్ల బిల్స్ లేవు, ఏవి కూడా మాకు అందట్లేవు. పెట్టండి అంటే మేము ఎక్కడి నుంచి పెట్టాలి?
మరి ప్రభుత్వం మరి మీకు ఇప్పటివరకు వేతనాలు ఇవ్వలేదా? మరి జీతం ప్రతి నెల జీతం ఎంత ఉంది మీకు?
ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు. ప్రతి నెల జీతం వెయ్యి రూపాయలు అన్నారు, మూడు వేలు అని కూడా చెప్పిర్రు, రెండు వేలు వేసిర్రు ఒక్కసారి.
ఆ, ఆ, ఉమ్.
ఇంక ఇప్పటిదాకా కూడా వెయ్యి వెయ్యి రూపాయలు కూడా ఇంకా రాలేవు.
ప్రధాన సమస్య మీకు ఇంకేముంది?
ఇంకేమో సార్, ఇక అన్నీ ఇటువంటి సమస్యలే ఉన్నాయి అన్నీ.
ఉమ్. అయితే మొత్తానికి మీరు మీ యొక్క సొంత ఖర్చులతోని గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్నారు.
మా సొంత ఖర్చుతోనే గ్యాస్ తెచ్చుకుంటున్నాము.
ఆ,
కట్టెలతోని ఇబ్బంది అవుతుందని, కళ్ళు పోతున్నాయి ఊకే అని చెప్పి గ్యాస్ కూడా మేమే తెచ్చుకుంటున్నాం మా పైసలతోటే.
ఆ, ఆ. మరి జీతాలు?
జీతాలు మూడు వేలు అని చెప్పిర్రు, ఇంకా ఒక్క రూపాయి కూడా రాలేవు. పెంచాలి, మాకు కూడా జీతాలు పెంచాలి. ఇంత కష్టపడ్డందుకు మాకు కూడా జీతాలు పెంచాలి.